హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనమైతే బైబిల్ క్విజ్లో భాగంగా మత్తయి సువార్త నుండి మొదటి 14 అధ్యాయాల నుండి కొన్ని ప్రశ్నలను చూద్దాం. వీడియోలోనికి వెళితే మన మొదటి ప్రశ్నగా ఇమ్మానుయేలు అను మాటకు అర్థమేమి? ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతున్నప్పుడు క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. అలాగే మీరు ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ పెట్టగలిగారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇమ్మాను అను పేరుకు అర్థం ఏమిటి? ఆన్సర్ చూసినట్లయితే దేవుడు మనకు తోడు. నెక్స్ట్ క్వశ్చన్, శిశువును దర్శించి బంగారము సామ్రాణి బోళములను అర్పించినది ఎవరు? ఆన్సర్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ చూస్తే తూర్పు దేశపు జ్ఞానులు. నెక్స్ట్ క్వశ్చన్, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని యూదయ అరణ్యములో ప్రకటించినది ఎవరు? Comment your answer. Answer పెట్టడానికి ప్రయత్నించండి. దీనికి వచ్చేసి ఆన్సర్ బాప్తిస్మమిచ్చి యోహాను. మన నెక్స్ట్ క్వశ్చన్, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేస్తాను అని యేసు ఎవరితో అన్నారు? కామెంట్ చేయండి ఆన్సర్. మనం చూసినట్లయితే ఇది శిష్యులను ఒక్కొక్కరిని ఏర్పరచుకునేటప్పుడు యేసుక్రీస్తు ఆ క్రమంలో చెప్పిన మాటలు ఇవి. ఎవరితో ఈ మాటలు అన్నారు థింక్ చేసి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు నాకు తెలిసి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
ఆన్సర్ వచ్చేసేసి పేతురు ఆంద్రేయాలతో దేవుడు అన్నారు. మన నెక్స్ట్ క్వశ్చన్, కొండ మీద ప్రసంగంలో యేసు బోధించిన ధన్యతలు ఎన్ని? కామెంట్ చేయండి ఆన్సర్. దేవుడు కొండ మీద ప్రసంగం చేస్తారు కదా, అందులో కొన్ని ధన్యతలను, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, ఈ రకంగా చెప్పే క్రమంలో కొన్ని ధన్యతలు ఆయన చెప్తారు. ఆ ధన్యతలు ఎన్ని అనేది మన క్వశ్చన్. ఆన్సర్ చూసినట్లయితే 9. ధన్యతలు ఎన్ని? 9. మన నెక్స్ట్ క్వశ్చన్, ఇంత గొప్ప విశ్వాసము ఇశ్రాయేలీయులలోనైనా చూడలేదు అని చెప్పేసేసి ఒక పర్సన్ గురించి యేసు చెప్తారు. ఆ పర్సన్ ఎవరు? కామెంట్ చేయండి. ఆన్సర్ వచ్చేసేసి శతాధిపతి. మన నెక్స్ట్ క్వశ్చన్, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. అంతకు మించి వచ్చేది ఎవని నుండి పుట్టినది? మన మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. దానికి మించి మనం మాట్లాడేది ఎవరి నుండి వస్తుంది అనేది క్వశ్చన్. మీరైతే ఆన్సర్ చేయండి. ఆన్సర్ మనం చూస్తే దుష్టుని నుండి పుడుతుంది. మనం ఎస్ అంటే ఎస్, నో అంటే నో. అంతకు మించి ఎక్కువ తక్కువ మాట్లాడితే ఆ సంభాషణ సమాధానం ఎవరి నుండి పుడుతుందంట? దుష్టుని నుండి. మన నెక్స్ట్ క్వశ్చన్, రక్తస్రావము గల స్త్రీ ఎన్ని సంవత్సరాల నుండి ఆ వ్యాధితో బాధపడుతుంది? ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ కామెంట్ చేశారా?
జవాబు ఏంటంటే రక్తస్రావం గల స్త్రీ 12 సంవత్సరాల నుండి ఆ వ్యాధితో బాధపడుతుంది. మన నెక్స్ట్ క్వశ్చన్, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని యేసుక్రీస్తుని అడగటానికి శిష్యులను పంపించినది ఎవరు? కామెంట్ చేయండి. ఆన్సర్ మనం చూస్తే బాప్తిస్మమిచ్చు యోహాను. మన నెక్స్ట్ క్వశ్చన్, యేసుక్రీస్తు శిష్యులు ఎంతమంది? కామెంట్ చేయండి. ఈ క్వశ్చన్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మీ ఆన్సర్ కామెంట్ చేయండి. యేసుక్రీస్తు శిష్యులు ఎంతమంది? ఆన్సర్ మనం చూస్తే 12 మంది. మన నెక్స్ట్ క్వశ్చన్, చెరసాలలో బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క తల కొట్టించినది ఎవరు? ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయండి. యోహాన్ గారి యొక్క తల కొట్టించింది ఎవరు చెరసాలలో అనేది ప్రశ్న. ఆన్సర్ మనం చూస్తే హేరోదు.